अस्सलाम वालेकुम।
आराम से चलो, आराम से। वहाँ चार रास्ते के पास खड़ो कर ले बोला ना, वहाँ बात करेंगे 5 मिनट।
आवाज मत करो, आवाज मत करो, आराम के साथ आओ।
రద్దు చేయాలి నల్ల చట్టాలను వెంటనే. రద్దు చేయాలి, రద్దు చేయాలి నల్ల చట్టాలను వెంటనే. హిందూ ముస్లింల ఐక్యత వర్ధిల్లాలి. హిందూ ముస్లింల ఐక్యత, లౌకిక ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి. లౌకిక ప్రజాస్వామ్యం.
क्या है, वक्फ बिल वापस लो, इसके बारे में जो मैं बात करना आया।
थोड़ी देर के लिए।
వక్ఫ్ సవరణ బిల్లుని వ్యతిరేకిస్తూ వేలాది మంది ముస్లింలు చెన్నూరు మండల కేంద్రంలో ఇంత పెద్ద సంఖ్యలో ప్రదర్శన నిర్వహించడం చాలా గర్వకారణం అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా. ముఖ్యంగా మైనార్టీ మహిళలు పెద్ద సంఖ్యలో వేలాదిగా తరలి వచ్చినారు. వాళ్ళందరికీ నేను జేజేలు పలుకుతా ఉన్నాను. ఇంత ఐక్యత ఈ చెన్నూరు పట్టణంలో ఎప్పుడూ చూడడం లేదని సామాన్య జనం నాతో చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పోరాట స్ఫూర్తిని ముస్లిం ప్రజానికం కొనసాగించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇక సమస్యలోకి వస్తే కేంద్ర ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా కక్షపూరితంగా మైనార్టీల మీద దాడుల కోసం, మైనార్టీల ఆస్తులు లాక్కోవడం కోసం ఈరోజు ఈ వక్ఫ్ సవరణ బిల్లును తీసుకొచ్చింది. ఈ వక్ఫ్ సవరణ బిల్లు పూర్తిగా రాజ్యాంగ వ్యతిరేకం, చట్ట వ్యతిరేకం, ప్రజాస్వామ్య వ్యతిరేకం, ఈ దేశ ఐక్యతకు వ్యతిరేకం అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా. ఈ దేశ స్వాతంత్రోద్యమంలో బ్రిటిష్ వాళ్ళ బూట్లు నాకిన ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు దేశభక్తి గురించి, దేశం గురించి, దేశ ఐక్యత గురించి మాట్లాడడమే చాలా దరిద్రంగా ఉంది. నోరు మూసుకొని ఉండండి అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఈ వక్ఫ్ సవరణ బిల్లులో వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులను నియమించడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా, వ్యతిరేకిస్తున్నా.
ఈ శ్రీశైలం, టీటీడీ, కాళహస్తి, అయోధ్య బోర్డులలో ముస్లింలను, క్రైస్తవులను, సిక్కులను పెట్టుకుంటారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మరి మీకైతే ఒక న్యాయం, ముస్లింలకు క్రైస్తవులకైతే ఒక న్యాయం అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. తప్పకుండా కేంద్ర ప్రభుత్వం తక్షణమే దాన్ని ఉపసంహరించుకోవాలి, దాన్ని వెనక్కి తీసుకోవాలి, న్యాయం చేయాలి, ఐక్యతకు నష్టం చేయకుండా ఉండాలి. ముస్లింల పక్షాన వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ఈ దేశంలోని లౌకిక శక్తులు, ప్రజాస్వామ్య వ్యక్తులు అందరూ కలిసి పోరాడాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. చివరిగా ఒక మాట చెప్పదలుచుకున్నా, చెన్నూరు మండలంలో ఉండే రైతులు, చెన్నూరు మండలంలో ఉండే హిందువులకు అందరికీ నేను ఒకటి చెప్పదలుచుకున్నా, హిందూ మతం ప్రమాదంలో లేదు, ముస్లిం మతం ప్రమాదంలో లేదు, హిందూ రైతులు ప్రమాదంలో ఉన్నారు బీజేపీ కారణంగా గిట్టుబాటు ధరలు లేక. ఈరోజు రైతుల సమస్యలు పట్టించుకోకుండా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం 600 మంది రైతుల హత్యకు కారణమైంది. కాబట్టి రైతులు ఎవరైనా ఆర్ఎస్ఎస్ బీజేపీ మాటలు నమ్ముతున్నారు అంటే మీరు మోసపోతున్నారని అర్థం. దయచేసి ఆర్ఎస్ఎస్ బీజేపీ చెప్పే మాటలు నమ్మి మీరు మీరు కీచులాడుకోవద్దు. అందరం ఐక్యంగా బీజేపీకి వ్యతిరేకంగా, దాని దాష్టికాలకు వ్యతిరేకంగా పోరాడదామని పిలుపునిస్తా ఉన్నాం.
ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన వక్ఫ్ బిల్ చట్టానికి వ్యతిరేకంగా చెన్నూరు మండలంలోని ముస్లిం మైనార్టీలు చాలా గొప్పగా ర్యాలీ చేసినారు. ముఖ్యంగా ఆడవాళ్ళలో చాలా విప్లవం వచ్చింది. అయ్యా మోడీ గారు, 120 కోట్ల మంది ఉన్న ఈ భారతదేశంలో నీకు ముస్లింలే టార్గెట్గా నువ్వు పరిపాలిస్తున్నావు. నువ్వు మా మీద ఎందుకు ఈ విధంగా చేస్తున్నావు? 12 సంవత్సరాల నుంచి మేము ఓపికగా భరిస్తున్నాం, ఓపికతో ఉన్నాం మేము. నువ్వు మా మీద 375, 370 ఆర్టికల్ తెచ్చినావు, భరించినాము. 370 ఆర్టికల్ తెచ్చినావు, భరించినాము. త్రిబుల్ తలాక్ తెచ్చినావు, భరించినాము. ఎన్ఆర్సీ తెచ్చినావు, భరించినాము. ఇప్పుడు వక్ఫ్ బిల్ తెస్తున్నావు నువ్వు, ఇప్పుడు మాత్రం భరించేదే ఉండదు. రణమో రణరంగమో తేల్చుకునేదాకా మేము ఇడిచిపెట్టేదే ఉండదు. చెన్నూరు ప్రజానికానికి కృతజ్ఞతలు. చెన్నూరు మండల జేఏసీ కన్వీనర్ అన్వర్.
పట్టుకోవద్దులే, నువ్వు పట్టుకోవద్దులే, ఆయన పట్టుకుంటా మాట.
అయ్యా, ఈరోజు మోడీ గారు చేస్తున్న పని ఎవరికి నచ్చడం లేదు. ఎందుకంటే సార్, మీరు వచ్చినారు ఇండియాకి ప్రశాంతంగా ఇండియా లేదు. ఎందుకంటే ఇన్ని పార్టీలు వచ్చినాయి, ప్రశాంతంగా ఉన్నారు. బీజేపీ పార్టీలో వాజ్పేయి ఉన్నారు, ప్రశాంతంగా ఉన్నారు. ప్రతి మనిషి ప్రశాంతంగా బతికినారు. వాజ్పేయి గారు చచ్చిపోతే ముస్లిం మస్జిద్లో ఖురాన్ చదివి ప్రార్థించినారు. అలాంటి నాయకుడు ఎవరు? మన వాజ్పేయి గారు. అలాంటి దాంట్లో మీరు చెడ్డగా పుట్టి ఆ బీజేపీ పార్టీకి చెడ్డ పెట్టి తెచ్చి మీరు వాడుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఉన్న ఆస్తి అంతా, ప్రైవేట్ ఆస్తి అంతా మొత్తం నీ కొడుకుకు ఇచ్చేసినావు. ఎవరు అంబానీకి, మీ బిడ్డకు సాకిస్తున్నావు. ఇప్పుడు మిగిలి ఉండేది మా ముస్లిం భూములు, అది కూడా తీసి వానికి ఇచ్చేసాయి. మళ్ళీ ఆ తర్వాత ఆ దేవాలయాల భూములు ఉన్నాయి, అది కూడా ఇచ్చేసాయి. ఆ క్రిస్టియన్ భూములు, చర్చిలు గీర్చిలు ఉంటాయి, అది కూడా ఇచ్చేసాయి. ఇంక మిగిలి ఉన్నది జనం మేమే, మాకు కూడా ఇచ్చేసాయి. నువ్వు నీ బతుకు తయారైంది ఇట్లా. నువ్వు సన్నాసి, నువ్వు పక్కా సన్నాసి, నువ్వు సన్నాసి ఉన్నావు కాబట్టి మా అందరు బాణం తీస్తున్నావయ్యా. ఎందుకయ్యా నువ్వు ఉన్నావు? నువ్వు సన్నాసి తీసుకోయా, నువ్వు ఏనో అడవిలో వెళ్ళిపోయా, దేశాన్ని కాపాడలే నువ్వు, నీ చేతులు లేదు కాబట్టి నువ్వు దిగిపో, ఎవరైనా మంచిగా పెట్టువయ్యా, బాగుంటుంది పార్టీకి.